విడి పొంగలండి. కట్ట విడి పొంగల్ చేస్తున్నానండి. దానికి గ్లాస్ బియ్యం తీసుకున్నాను నేను. ఇవి అర గ్లాస్ పప్పు, ఈ రెండు తీసుకుని ఆల్రెడీ కడుక్కుని అరగంట నానబెట్టానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుని ముందు అన్నం వండుకోవాలండి. ఎందుకంటే ఇలా ఉన్నాడు వార్చుకోవాలండి, మళ్ళీ మెత్తగా అవ్వకూడదు. ఇలా వార్చుకోవాలి. కొంచెం చల్లారాలండి. ఇలా చల్లారాలండి. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకున్నాను. ఆవు నెయ్యి వేసుకున్నా, నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి. జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం జీడిపప్పు అండి. రుచికి సరిపడా సాల్ట్ అండి. కచ్చా పచ్చాగా దంచుకున్న మిరియాల పొడి. మెత్తగా చేసుకోకూడదండి, ఇలా చేసుకుంటే పంటి తగిలి బాగుంటుందండి. మన గార్డెన్ బట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నం ఇందులో వేసుకోవాలండి. ఒక చుక్క నీళ్ళు చల్లుకోవాలండి, ఎక్కువ కాదు. చల్లుకుంటే మనకి మిరియాల ఘాటు ఇవన్నీ పడుతుందండి. సాల్ట్ కలుపుకుని మూత పెట్టుకుని ఒక్క నిమిషం అండి, ఎక్కువ కాదు. సర్వింగ్ బౌల్లో తీసుకున్నామండి. విడి పొంగల్ రెడీ.